Praise lord. Bible గ్రంథం నుంచి నూట ఆరవ పాఠం నేర్చుకుందాము. యేసు పన్నెండు మంది అపోస్తుల్ని ఎంచుకున్నాడు. పన్నెండు మంది అపోస్తులు వీళ్ళని ఎలా ఎంచుకున్నాడు అన్న విషయం బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త మూడవ అధ్యాయం పదమూడు నుంచి పంతొమ్మిది వచనాలు వ్రాయబడి ఉన్నాయి. లూకా సువార్త ఆరవ అధ్యాయం పన్నెండు నుంచి పదహారు వచనాలు వ్రాయబడి ఉన్నాయి. మీ బైబిల్ని తెరిచి మీరు చదవండి, తెలుసుకోండి పన్నెండు మంది అపోస్తులను యేసయ్య ఎలా ఎంచుకున్నారనేది ఇప్పుడు ఈ పాఠంలో కూడా క్లుప్తంగా మనం తెలుసుకుందాం. బాప్తీసమిచ్చే యోహాను యేసుని దేవుని గొర్రెపిల్ల అని పరిచయం చేసి దాదాపు ఒకటిన్నర సంవత్సరం గడిచింది. యేసు పరిచర్య మొదలుపెట్టాక నిజాయితీ గల కొంతమంది ఆయన శిష్యులయ్యారు. వాళ్ళెవరంటే అంద్రెయ, సీమోను, పేతురు, యోహాను. బహుశా యాకోబు యోహాను సహోదరుడు, ఫిలిప్పు, నతనయేలు. ఇతనికి బర్తులోమయి అనే పేరు కూడా ఉంది. తరువాత చాలామంది క్రీస్తును అనుసరించడం మొదలుపెట్టారు. యేసు ఇప్పుడు తన అపోస్తుల్ని ఎంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వాళ్ళు ఆయనకు సన్నిహిత స్నేహితులుగా ఉంటూ ప్రత్యేక శిక్షణ పొందుతారు. అయితే వాళ్ళను ఎంచుకునే ముందు యేసు ఒక కొండ మీదకి వెళ్ళాడు. అది గలిలయ సముద్ర తీరాన కపెర్నహూముకు దగ్గరలో ఉండి ఉంటుంది. ఆయన రాత్రంతా ప్రార్థన చేసి బహుశా తెలివి కోసం, దేవుని ఆశీర్వాదం కోసం అడిగి ఉంటాడు. మరుసటి రోజు ఆయన తన శిష్యుల్ని పిలిచి వాళ్లలో పన్నెండు మందిని అపోస్తులుగా ఎంచుకున్నాడు. పైన చెప్పుకున్న ఆరుగురితో పాటు పన్ను వసూలు చేసే కార్యాలయం దగ్గర తాను పిలిచిన మత్తయిని కూడా యేసు ఎంచుకున్నాడు. మిగతా ఐదుగురు ఎవరంటే యూదా, ఇతని తద్దయి యాకోబు కుమారుడు అని కూడా అంటారు యూదాని, కనానేయుడైన సీమోను, తోమా, అల్పయి కుమారుడైన యాకోబు, ఇస్కరియోతు యూదా. అప్పటికే ఆ పన్నెండు మంది యేసుతో కలిసి ప్రయాణించారు కాబట్టి వాళ్ళ గురించి ఆయనకు బాగా తెలుసు. వాళ్ళలో కొందరు యేసు బంధువులు. అన్నదమ్ములైన యాకోబు, యోహానులు వరుసకు యేసుకు సహోదరులవుతారు. ఒకవేళ కొందరు అనుకుంటున్నట్టు అల్పయి యేసును పెంచిన తండ్రైన యోసేపుకు సహోదరుడై ఉంటే, అల్పయి కుమారుడు అపోస్తులుడు అయిన యాకోబు కూడా వరుసకు యేసుకు సహోదరుడవుతాడు.
అపోస్తుల పేర్లు గుర్తుపెట్టుకోవడం యేసుకు కష్టమేమీ కాదు. మరి మీరు వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోగలరా? ఒక చిట్కా ఏంటంటే, ఇద్దరు సీమోనులు, ఇద్దరు యాకోబులు, ఇద్దరు యూదాలు ఉన్నారు. సీమోనుకు అంటే పేతురుకు అంద్రియా అనే సహోదరుడు ఉన్నాడు. యాకోబుకు అంటే జెబెదయి కుమారుడని యాకోబుకు యోహాను అనే సహోదరుడు ఉన్నాడు. ఎనిమిది మంది అపోస్తుల్ని గుర్తుపెట్టుకోవడానికి అదో చిట్కా. మిగతా నలుగురు ఎవరంటే పన్ను వసూలు చేసే మత్తయి, సందేహపడిన తోమ, చెట్టు కింద ఉన్నప్పుడు పిలువబడిన నతానయేలు, నతానయేలు స్నేహితుడు ఫిలిప్పు. అపోస్తులలో పదకొండు మంది యేసు సొంత ప్రాంతమైన గలిలయ వాళ్లే. నతనయేలు కానానుకు చెందినవాడు. ఫిలిప్పు, పేతురు, అంద్రియా బెత్సయిదా బెత్సయిదా నగరం వాళ్ళు. కానీ కొంతకాలానికి పేతురు, అంద్రియా కపెర్నహూముకు వెళ్ళి స్థిరపడ్డారు. బహుశా మత్తయి కూడా అక్కడి వాడే అయి ఉంటాడు. యాకోబు, యోహానులు కూడా కపెర్నహూములో లేదా దాని దగ్గరలో నివసించేవాళ్ళు. అక్కడికి దగ్గరలోనే చేపల వ్యాపారం చేసేవాళ్ళు. యేసును అప్పగించే ఇస్కరియోతు యూదా ఒక్కడే యూదాయకు చెందినవాడు అయి ఉంటాడు. విన్నారు కదా యేసయ్య శిష్యుల గురించి, వాళ్ళ పేర్ల గురించి ఈ పాఠంలో తెలుసుకున్నారు కదా. బైబిల్లో కూడా తెలుసుకుని బలపడండి. యేసయ్య శిష్యుల పేర్లు గుర్తుపెట్టుకోండి. వాళ్ళు యేసయ్య గురించిన రాసిన విషయాలు, వాళ్ళు యేసయ్యతో సహవాసం చేసి యేసయ్య ఎంత గొప్పవాడో, యేసయ్య మార్గము జీవ మార్గము అని తెలుసుకుని ప్రపంచానికి ఈ శిష్యులు బయలుపరిచారనమాట. విన్నారు కదండి. ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless.